tenali మండలంలోని ఎరుకలపూడి గ్రామంలో ఫ్రీ మాన్సూన్ స్లోయింగ్ PMDS క్షేత్రాన్ని రాష్ట్ర వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఎస్ ఢిల్లీరావు సందర్శించారు. ఈ సందర్భంగా రైతులతో మాట్లాడి PMDS గురించి వివరించారు. మండల గ్రామమైన ఎరుకలపూడి గ్రామంలో రామయ్యకు చెందిన పొలాన్ని రాష్ట్ర వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఎస్ ఢిల్లీరావు పరిశీలించారు. వివిధ పంటలకు సంబంధించి 32 రకాల విత్తనాలను ఒకేసారి పంట వైవిధ్యంగా ఉంచి నేలలో కలియదున్నటం వల్ల భూమిలోని సేంద్రియ కర్బనం అలాగే సూక్ష్మ ధాతువుల లభ్యత గణనీయంగా పెరిగి రసాయన ఎరువుల వినియోగాన్ని తగ్గిస్తుందని ఆయన రైతులకు చెప్పారు. ఎండాకాలంలో మరీ ముఖ్యంగా జూన్లో భూమి ఎండకు ఎక్స్పోజ్ కాకుండా PMDS కాపాడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి Venkateswarlu, DPMK Rajakumari, ADAN Usharani, AOG Premsagar, అలాగే ఏఈలు, ఐసీఆర్పీలు తదితరులు పాల్గొన్నారు.
మనకి గత 7-8 సంవత్సరాల పనులు వర్క్ చేసి దాని ముందు ఒక 10 రకాలు అన్నారు, తర్వాత 20, ఇప్పుడు సుమారుగా 32 రకాలతో క్రాప్ యొక్క డైవర్సిటీని పెంచడంతో పాటుగా క్రాప్ ఇక్కడ బయోమాస్ పెంచాలనే ఉద్దేశంతో మరియు ఆర్డర్ ఒకటి కూడా వచ్చేటట్టుగా ఆ ఎండాకాలం మే అండ్ ఏప్రిల్ జూన్లో భూమి అనేటువంటిది వేడికి డైరెక్ట్గా ఎక్స్పోజ్ కాకుండా ఉండటానికి అని చెప్పి ఇలా వేరియస్ అన్ని రకాల ఆబ్జెక్టివ్తో ఈ PMDS అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇప్పటికే ప్రతి జిల్లాలో కూడా CNF గ్రామాలు, నాన్ CNF గ్రామాలు అని చెప్పేసి ఉన్నాయి. CNF గ్రామాల్లో మనకి ఇప్పటికే ఐసీఆర్పీలు, దానికి ఉండేటువంటి L2లు, L3 ఈ విధంగా ఉండే వాళ్ళందరూ కూడా చాలా ఆ కేడరు రైతులు, ఇప్పుడు ఇక్కడ రంగయ్య గారు లాంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఇలాంటి రైతుల్ని మోటివేట్ చేసి వాళ్ళతో ఈ PMDSని ప్రాక్టీస్ చేయించడం జరుగుతూ ఉంది. అది ఫీల్డ్లో ఎంతవరకు జరుగుతుంది అనుకుని చెప్పి ఒక్కసారి చూద్దాము. నిజంగా PMDSలో రైతులతో ఎవరితోనైనా ఒకరితోనైనా ముఖాముఖి మాట్లాడితే మనకి ఈ PMDS యొక్క ఉపయోగాలు, PMDS వేశాక ఏ విధంగా యూరియా తగ్గించుకోవచ్చు, ఏ విధంగా DAP తగ్గించుకోవచ్చు, ఎలా కాంప్లెక్స్ ఎరువులు తగ్గించుకోవచ్చు, లేదు పురుగు మందులు కూడా తగ్గించుకోవచ్చు, భూమి ఆరోగ్యం ఎలా పెరుగుతుంది, మనిషి ఆరోగ్యం తద్వారా ఎలా పెరుగుతుంది అనుకుని చెప్పి అది తెలుసుకుందాం అనుకుని చెప్పేసి అని ఎంత ఎక్కువలో ఇది జరుగుతుందని చెప్పి అని దాంతో రంగయ్య గారు మరియు విజయలక్ష్మి గారి పొలానికి ఈరోజు ఇక్కడికి రావడం అనేది జరిగింది. మా DAO, మా DPM, మా ADA, ఇతర సిబ్బంది అందరూ కూడా up to village level functionaries అందరూ కూడా, రైతులందరూ కూడా.